హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఇది కూడా వచ్చేసి ఎగ్జిబిషన్లోనే అండి. చాలామందికి మనం బర్త్డే పార్టీస్కి లేదంటే ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలి అనుకుంటే ఏం గిఫ్ట్స్ ఇవ్వాలని ఆలోచిస్తున్నాం కదా. ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే చాలా యూనిక్గా అనిపిస్తుంది అనమాట. భలే ఉన్నాయి కదా. ఇట్లా రోజ్ ఫ్లవర్స్ టైప్లో, బబుల్స్ టైప్లో ఇవన్నీ సెంట్ క్యాండిల్స్ అనమాట. చాలా వెరైటీ వెరైటీ ఆఫ్ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇందులో. స్ట్రాబెర్రీ, రోజ్, లావెండర్ ఇట్లా కొన్ని ఫ్లేవర్స్ అంటే జాస్మిన్ ఇట్లాంటి ఫ్లేవర్స్ యాడ్ చేసేసి వీళ్ళు క్యాండిల్స్ తయారు చేశారు. వీళ్ళకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందంట, అది కూడా నేను యాడ్ చేస్తాను. ఇది చూసారా, భలే ఉన్నాయి అసలు. మా పెద్ద పెద్ద గ్లాసెస్లో ఉన్నాయి, ప్లస్ ఇంకా ఇట్లా బబుల్స్ క్యాండీస్ అట్లాంటివి ఉన్నాయి, ఫ్లవర్స్ క్యాండీస్ కూడా ఉన్నాయి. ఇది చూసారా, స్వీట్ బాక్స్ లాగా అనమాట. ఇవన్నీ క్యాండిల్స్ అండి. కాలాజామున్ లాగా, ఇంకా గజ్జలు, ఇట్లా మొత్తం జాంగిరి ఈ టైప్లో మొత్తం స్వీట్ బాక్స్ టైప్లోనే క్యాండిల్స్ తయారు చేశారు. ఇదేమో రెజిన్ వర్క్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా. సో అట్లా మన నేమ్స్ అట్లా మనం ఏదైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎప్పుడైనా మన యానివర్సరీ ఉన్న మ్యారేజ్ యానివర్సరీ కానీ, లేదంటే ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ కానీ అట్లా ఇవ్వాలి అంటే వాళ్ళ దగ్గర మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. వీళ్ళు ఇవే కాకుండా ఇట్లా మొత్తం అంతా ఇట్లా కూడా ఏమంటారు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టైప్లో కూడా వీళ్ళే ఓన్ హ్యాండ్మేడ్ అనమాట. ఇవన్నీ కూడా చాలా యూనిక్గా అనిపించుండే అసలు, చాలా బాగున్నాయి అసలు వీళ్ళ దగ్గర. సో వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అవన్నీ కూడా నేను ఇస్తాను. ఇంకా ఇవే కాకుండా వీళ్ళ దగ్గర కీ చైన్స్ ఏంటంటే మన నేమ్స్ తోటి మన లెటర్స్ తోటి ఇట్లా మనం చేయించుకోవచ్చు వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతాయి. లేదంటే ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు డెకోర్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో నేనైతే అందుకే కొన్ని తీసుకున్నాను, చాలా బాగా అనిపించాయి. ఇవి కూడా భలే ఉన్నాయి అసలు. మొత్తం రోజ్ ఫ్లవర్స్ తోటి ఇట్లా క్యాండిల్ టైప్లో చేశారు, ఇట్లా హార్ట్ షేప్లో బాగుంది అసలు. చాలా యూనిక్గా అనిపించింది నాకు ఈ స్టాల్ అయితే. ఇంకొంచెం ముందుకు వెళ్తే నాకు పట్టు సారీస్ పైనకి మంచి ఇయర్ రింగ్స్ తీసుకుందామని అనుకుని ఉండే. నాకు ఇందులో నేను 2 టైప్స్ ట్రై చేశాను. వీళ్ళ దగ్గరే ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అనమాట ఈ స్టాల్లో.
ఇది కైండ్ ఆఫ్ ప్రమోషన్ అండి మా పేజ్.
వీళ్ళది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ పెడతాను. సో ఇక్కడ ఇవే కాదండి, చాలా యూనిక్ కలెక్షన్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా నేను ముందు ముందు పోస్ట్ చేస్తూ ఉంటాను, చూసేయండి. మన దగ్గర ఆషాఢం కలెక్షన్ అదంతా కూడా పోస్ట్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని ఫాలో అయిపోండి.